Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, Borugadda Anil Kumar తప్పించుకొని వెళ్ళటానికి సహాయం చేసింది ఎవరు, ఎలా తప్పించుకొని వెళ్ళగలిగాడు, అసలు ఏం జరిగింది, ఒకసారి బెయిల్కి అప్లై చేసుకొని బయటకు వచ్చిన మీడియాకి సైతం ఎందుకు తెలియకుండా ఉంది, అసలు ఆ బెయిలు ఇస్తున్న సంగతి కానీ, రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి ఆయన బయటకు విడుదలైన సంగతి కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కూడా తెలియదు అని ఈ రోజున మీడియాలో వార్తలు వస్తుంటే అది నమ్మతగిన విధంగానే ఉందా అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా వివరిస్తాను. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఈ రోజున Borugadda Anil Kumar ఈ రకంగా తప్పించుకొని వెళ్ళడానికి అవకాశం ఇచ్చింది ఎవరు, దానికి సహకరించింది ఎవరు, మీడియా కళ్ళ పడకుండానే ఆయన్ని చాటుగా జైల్లోంచి బయటకు పంపించింది ఎవరు అనేది పూర్తిగా ఈ వీడియోలో వివరిస్తాను. వీడియో నచ్చితే గనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక 10 మందికి షేర్ చేయండి. Borugadda Anil Kumar తన తల్లికి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని, తాను ఒక్కడినే కుమారుణ్ణి గనక నేను తప్ప ఆవిడని చూసుకుంటానికి ఎవరూ లేరు కాబట్టి నాకు ఆ వెసులుబాటు కల్పించండి, నాకు ఇంటర్మ్ బెయిల్ ఇవ్వండి అని హైకోర్టును ఆశ్రయించాడు. ఆశ్రయించినప్పుడు వెంటనే హైకోర్టు ఇచ్చేస్తుందా? మరి యువతల ప్రభుత్వం తరపున ఒక పీపీ గారు అటెండ్ అయి తీరాల్సిందే. ఆ రోజున పీపీ గారు ఏమీ అభ్యంతరం పెట్టలేదా? అంటే ఆవిడ తల్లిగారికి బాగుందా లేదా అనే విషయాన్ని ప్రభుత్వం ఆ రోజున పట్టించుకోలేదా? లేదు, ఆ రోజు నిజమే అని అనుకుంటే గనుక ఆవిడ హాస్పిటల్లో జాయిన్ అయింది, ఆవిడకి చూసుకోవటానికి ఇతన్ని పంపించారు అని అనుకుంటే ఆయన మీద ఇంటెలిజెన్స్ వర్గం మానిటరింగ్ పెట్టలేదా? బయటకు వెళ్ళిన తర్వాత ఆయన ఏం చేస్తున్నాడు అనే విషయాన్ని ఎవరూ పట్టించుకోలేదా? అసలు ఈవెన్ కోర్టు దగ్గర కూడా ఇంటెలిజెన్స్ వర్గాలు తిరుగుతూనే ఉంటాయి. ఈ బోరుగడ్డ అనిల్ కుమార్కి బెయిల్ వచ్చిన విషయం ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు సైతం తెలియదు అని ఈరోజు చెప్పటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏదో చేతులు గాలేక ఆకులు పట్టుకున్నట్టు ఈరోజు వ్యవహారం మళ్ళీ ఇంకోసారి బెయిల్ వచ్చి ఆయన బయటికి వెళ్ళిపోయి ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అబ్స్కాండ్లో ఉంటే ఈ రోజున ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కూడా తెలియదండి అని మీడియాలో కొంతమంది మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. మీ తాలూకు జైల్లో ఒక వ్యక్తి అండర్ రిమాండ్ ఖైదీగా ఉండి అక్కడ నుంచి బెయిల్ పిటిషన్ మూవ్ చేసుకొని కోర్టుకు వెళ్తే కోర్టు మీకు మీ తరపున లాయర్లని అక్కడ అటెండ్ అయ్యి మీ యొక్క వాదనని వినిపించే అవకాశం ఇచ్చి అది చూసిన తర్వాత ఆయనకి బెయిల్ ఇచ్చిన తర్వాత ఆయన్ని మరి రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి రిలీజ్ చేసి బయటకు పంపిస్తే, ఎప్పుడు ఫిబ్రవరిలోనే ఫస్ట్ టర్మ్ బెయిల్ వచ్చినప్పుడే బయటకు పంపిస్తే మీడియా కళ్ళ కూడా పడలేదు. ఎందుకంటే ఏ సమయం నుంచి ఏ సమయం దాకా రిలీజు సమయం ఒకటి ఉంటుంది. సాయంత్రం 6 దాటిన తర్వాత మరి చీకట్లో అయితే రిలీజ్ చేయరు. మరి తెల్లవారుజామున ఏమైనా చేశారా? లేకపోతే పగలే రిలీజ్ చేసిన మీడియా చూడలేదా? లేదు, ఎవరికి సమాచారం ఇవ్వలేదు. ఈయన మీద ఏ ఏ స్టేషన్లో కేసులు ఉన్నాయో ఆయా స్టేషన్లకు సైతం సమాచారం ఇవ్వలేదంటే, ఇవ్వకుండా ఉంటే ఆయన మీద చర్యలు ఏం తీసుకుంటున్నారు, ఆ సూపరింటెండెంట్ మీద చర్యలు ఏం తీసుకుంటున్నారు అనేది ఇక్కడ బయటకు చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే there is something is going on. ఈ ప్రభుత్వంలోనే కొంతమంది మేనేజ్ చేసి ఈ బోరుగడ్డ అనిల్ కోసం పనిచేసి ఆయనకు బెయిల్ ఇప్పి వచ్చే విధంగా కానీ, మరి కావాలంటే ఫస్ట్ టర్మే ఆయన బెయిల్ పిటిషన్ మూవ్ చేసినప్పుడే అభ్యంతరం పెట్టవచ్చు. రెండోసారి మళ్ళీ ఆయన బెయిల్ పిటిషన్కి వచ్చినప్పుడు అంటే ఇంకా ఈ మీరు ఇచ్చిన ఆ సమయం సరిపోలేదు కాబట్టి నాకు ఇంకా బెయిల్ ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి దానికి ప్రతిగా ఆయన ఒక డాక్యుమెంట్ను కూడా ప్రొడ్యూస్ చేశాడు. అదే ఈ లలిత సూపర్ స్పెషాలిటీ నుంచి రాఘవ శర్మ అనే డాక్టర్ గారు ఇచ్చిన ఈ ఒక డాక్యుమెంట్ని తీసుకొచ్చి పెట్టితే దాని మీద అభ్యంతరం లేవనెత్తాడు తప్ప మొదటిసారి అభ్యంతరం ఎందుకు లేవనెత్తలేదు? బోరుగడ్డ అనిల్ కుమార్ అంటే చిన్న చిత్తక వ్యక్తి ఏం కాదు కదా, ఆయన ఎన్నో మ్యానిపులేషన్స్కి పాల్పడుతూ ఉన్నాడు. బయటకు వెళ్ళి ఇంకే ఏమైనా పాల్పడతాడేమో అనే అనుమానం మీకు రాలేదా? వచ్చినాక మరి ఆయన వెనక ఇంటెలిజెన్స్ వర్గాలను ఏం పెట్టలేదా? ఈవెన్ కోర్టు దగ్గర కూడా ఇంటెలిజెన్స్ వర్గాలు ఉంటాయి, అక్కడి నుంచి సమాచారం ప్రభుత్వానికి చేరవేయబడుతుంది. అసలు కొన్ని ప్రతిష్టాత్మకమైన కేసులు యాక్చువల్గా ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ కావచ్చు, లేకపోతే పోసాని కృష్ణమురళి కావచ్చు, అరెస్ట్ కాకపోయినా ఆర్జీవీది కూడా ఈ ప్రయారిటీలో ఉన్న కేసే. ఇది కాకుండా వల్లభనేని వంశీ, కొడాలి నాని, మీ రెడ్ బుక్లో ఉన్న పేర్లు మొత్తం మీద మీరు నిఘా పెట్టి ఉంచాల్సి కదా. రేపు వల్లభనేని వంశీ కూడా ఇలాగనే కోర్టులో ఒక ఇంటర్మ్ బెయిల్కి పెట్టుకుంటాడు, ఆయన కూడా బయటకు వెళ్ళినా కూడా మీడియాకి తెలియకుండా ఉంటుంది, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు కూడా తెలియకుండా ఉంటుంది. ఇదంతా ఒక కహాని అల్లినట్టుగా కనిపించటం లేదు. అంటే ఈ ఇంటర్మ్ బెయిల్ పెట్టుకునే అవకాశం కానీ ఈ ఆలోచన కానీ బోరుగడ్డ అనిల్ కుమార్కి వచ్చిన దానికి సహకరించటానికి మన దగ్గరే కొంతమంది మనుషులు ఉన్నారు. Who is the black sheep అని అనుకోవాలి. వాళ్ళు ఎవరు సహాయం చేశారు? ఆ బోరుగడ్డ అనిల్ కుమార్ జైలు నుంచి బయటకు వస్తుంటే మరి కనీసం మీడియాకు కూడా తెలియలేదు అని అంటే అంత చాటుమాటుగా పంపించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏ పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వకుండానే పంపించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా ఆయన మీద నిఘా వర్గాల కన్ను లేకపోవటం దేనికి సంకేతంగా చూపిస్తోంది? అంటే పట్టించుకోవాల్సిన వాళ్ళు పట్టించుకోవటం లేదు అనేది ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా అర్థమైపోతుంది. ఇంకా మళ్ళీ ప్రతిదానికి ఒకటే మాట, ఒకవైపు అభివృద్ధి చేయాల్సిన పనులుంటే వీటన్నిటి మీద కూర్చొని ఉంటారా? దేని పని వాళ్ళే చేస్తారు. కన్ను పని చూడటం, కన్ను ఆ పని చేస్తుంది, నోరు పని మాట్లాడటం, నోరు ఆ పని చేస్తుంది, చెవులు వింటాయి, చేతులు పట్టుకుంటాయి, కాళ్ళు నడుస్తాయి. అట్లాగనే వ్యవస్థ కూడా ఎవరి పని వాళ్ళు చెయ్యాలి. ఒకవైపు రెడ్ బుక్లో ఉన్న పేర్లన్నిటి మీద వాళ్ళ నిఘా వర్గాలు ఒక పక్కన కన్ను పెట్టాల్సిన అవసరం ఉంది. అసలు వల్లభనేని వంశీ విషయంలో కూడా ఈ సత్యవర్ధన్ని ఏదో కిడ్నాప్ చేశారు అనే ఒక ఇప్పుడు వ్యవహారం అయితే బయట నడుస్తుంది. కానీ సత్యవర్ధన్ కూడా నన్ను కిడ్నాప్ చేశారనే చెబుతాడు. కానీ మనకున్న కొద్దిపాటి సమాచారం ప్రకారంగా ఆయనే వల్లభనేని వంశీని కాంటాక్ట్ అయ్యాడు అని కొంత సమాచారం వస్తుంది. అందులో ఏది అబద్ధం ఏది నిజమని తెలియకపోయినా సత్యవర్ధన్ ఈ వల్లభనేని వంశీ కిడ్నాప్ చేయటానికి వీలుగా ఎలా దొరికాడు? మీ ఆఫీసులో పనిచేస్తున్న వ్యక్తి, మీ కనుసన్నల్లో ఉండవలసిన వాడు, మీ గన్నవరం ఎమ్మెల్యే అతన్ని ఏం పట్టించుకోని కారణానికి అతను వేరే వేరే చిన్న చితకా పనులు హైదరాబాద్ సైతం వెళ్ళి పనులు చేసుకుంటూ జొమాటో బాయ్గా పనిచేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది? అలాంటి ఒక ఈ పరిస్థితికి అతను నొక్కివేయబడ్డాడు కాబట్టి అవతల పక్కన వల్లభనేని వంశీ డబ్బులు ఇస్తానంటే వెంటనే లొంగిపోయే ఆస్కారం ఉంటుంది. ఇక ఇప్పుడు ఈ విషయం మొత్తాన్ని మూసిపెట్టడానికి ఓ కిడ్నాప్ డ్రామా ఆడుతున్నట్టుగా కనపడతా ఉంది. అలాగనే ఇప్పుడు ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ విషయంలో కూడా అతను వెళ్ళి అబ్స్కాండ్ అయ్యి ఫోన్ ఎత్తకుండా, అతని తల్లి ఫోన్ ఎత్తకుండా ఉన్నాడు. దాంతోపాటుగా ఈ ప్రొడ్యూస్ చేసిన డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంటు ఈ అవటం మూలాన ఇప్పుడు అతను ఇరుక్కుపోయినట్టుగా ఉంది. కానీ ఆయనే గనక మొదట్లోనే ఆ పీపీ గారు ఎందుకు అబ్జెక్షన్ చేయలేదు? ఇదిగో ఇది ఇతను ఎలాంటి వ్యక్తి, దేనికైనా పాల్పడగలడు, గతంలోనే పోలీస్ స్టేషన్లోనే సకల మర్యాదలు పొందినవాడు, పోలీసుల చేత బిర్యానీ పెట్టుకోగలిగిన వాడు, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఇద్దరు సెంట్రీ గార్డులను బాడీ గార్డులుగా పెట్టుకోగలిగిన వ్యక్తి అని ఆయన ఎందుకు అపోజ్ చేయలేదు అని అంటే దాని వెనకున్న కారణాలు కనపడతానే ఉన్నాయి. మొత్తం తేట తెల్లం అయిపోయిన తర్వాత ఇప్పుడు అసలు పనికి ఉపక్రమించారు. బోరుగడ్డ అనిల్ కుమార్ ఏడున్నా పట్టకు రావాలి, అతను కోర్టు బెయిల్ రద్దు చేయాలి అని. ఇదంతా ఏ రకంగా కనిపిస్తుంది అని అంటే ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దల యొక్క అలసత్వంగాను వాళ్ళకి ఒక నిబద్ధత లేని విధంగానే కనిపించటం లేదు. ఇదే ఈరోజు Kundabaddalu.